Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో మధ్యాహ్నానికి బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. అలాగే పసిడి కొనే వాళ్ళకి బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే బాధాకరమైన విషయం, సడన్గా బంగారు ధరలు నిన్న ఈరోజు ఊహించిన విధంగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. అవి ఎంతవరకు ఉన్నాయని చూద్దాం. అలాగే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ చూసుకుంటే కనుక నలభై రూపాయల పెరుగుదల నమోదు చేసుకొని ఎనిమిది ఎనిమిది వేల రెండు వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక మూడు వందల ఇరవై రూపాయల పెరుగుదల నమోదు చేసుకొని అరవై ఆరు వేల మూడు వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములు చూసుకుంటే కనుక నాలుగు తులం పది గ్రాములు చూసుకుంటే కనుక నాలుగు వందల పెరుగుదల నమోదు చేసుకుని ఎనభై రెండు వేల తొమ్మిది వందల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక తులం వచ్చి పది గ్రాములు, పది గ్రాములకి నాలుగు వందల నలభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని తొంభై వేల నాలుగు వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక ఎనిమిది గ్రాముల మీద మూడు వందల యాభై రెండు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని డెబ్బై రెండు వేల మూడు వందల యాభై రెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఒక గ్రామ్ చూసుకుంటే కనుక గ్రామ్ మీద నలభై నాలుగు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని తొమ్మిది వేల నలభై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. వెండి కూడా ఎలా ఉందో. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి ఒక లక్ష పద్నాలుగు వేల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. కేజీ మీద వెయ్యి రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది ఈరోజు వెండి అయితే కనుక. వెండి కూడా తగ్గేదే లేదా నెట్ రోజు రోజుకి భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటుంది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.